అందరికీ నమస్కారం. ఇవాళ నేను నడుము నొప్పి గురించి మాట్లాడబోతున్నాను. ముఖ్యంగా lower back pain. అంటే మనకి కింద వెన్నెముకలో ఉండే నొప్పుల గురించి చెప్పబోతున్నాను. దానిలో అందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి ఇన్ఫ్లమేటరీ బ్యాక్ పెయిన్ అంటాము, రెండోది మెకానికల్ బ్యాక్ పెయిన్. ఈ రెండింటికి తేడా ఏంటి అంటే మెకానికల్ అనేది సడన్గా స్టార్ట్ అవుతుంది, ఇన్ఫ్లమేటరీ అన్నది నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా స్టార్ట్ అయ్యి పెరుగుతూ ఉంటుంది. ఇన్ఫ్లమేటరీ అనేది నలభై సంవత్సరాల కంటే తక్కువ ఉన్న మగవాళ్ళలో కామన్గా ఉంటుంది. ఆ ఇన్ఫ్లమేటరీలో ఏమవుతుంది అంటే మనం ఉదయం లేవగానే మనకు అరగంట పైగా స్టిఫ్గా అయిపోతుంది బాడీ, వెన్నెముక. దాని తర్వాత పని చేస్తున్న కొద్దీ ఆ స్టిఫ్నెస్ తగ్గడం, పెయిన్ తగ్గడం అవుతుంది. అదే మెకానికల్లో ఏమవుతుంది అంటే మనకి రెస్ట్ తీసుకున్నప్పుడు పెయిన్ ఉండదు, పని చేసిన తర్వాత పెయిన్ పెరుగుతుంది. అందులో ఏమో రెస్ట్ తర్వాత పెయిన్ పెరగడం, పని చేసిన తర్వాత పెయిన్ తగ్గడం లాంటిది ఇన్ఫ్లమేటరీలో ఉంటుంది. దాంతోపాటు ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ పెరుగుతాయి, ఈఎస్ఆర్ సిఆర్పి అనేవి ఎక్కువ ఉంటాయి అందులో. సో మనకి రెండింటి డిఫరెన్షియేషన్ ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే దానికి ట్రీట్మెంట్ చేసే వాళ్ళు వేరు, దీనికి ట్రీట్మెంట్ చేసే వాళ్ళు వేరు. మెకానికల్లో ఏమ ఏంటంటే మెయిన్గా మెకానికల్లో మనకి డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ, క్యాన్సర్స్ కానీ, లేదు అంటే ఆస్టియోపోరోసిస్ అయ్యి ఫ్రాక్చర్స్ అవ్వడం కానీ రిఫర్డ్ పెయిన్ అంటాం. ఈ మెయిన్ కారణాలు ఉంటాయి. దీంతోపాటు స్పాండిలో ఆర్థరైటిస్, స్పాండిలో ఆర్థరైటిస్ వచ్చేసి ఇన్ఫ్లమేటరీ. సో ఈ ఈ పెయిన్స్ ఉన్న వాళ్ళందరూ మోస్ట్లీ ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికి కానీ న్యూరోసర్జన్ దగ్గరికి కానీ ట్రీట్మెంట్ చేయించుకోవాలి. అదే ఇన్ఫ్లమేటరీ ఉన్న వాళ్ళైతే మెయిన్గా ఫిజిషియన్ దగ్గరికి లేదా రుమటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి రుమటాలజిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవాలి. మనకి కారణాలు ఏంటి నొప్పికి, మెకానికల్ బ్యాక్ పెయిన్కి కానీ లేదా లోవర్ బ్యాక్ పెయిన్కి రీజన్ కారణాలు ఏంటో చెప్తాను. ఒకటి వచ్చేసి మనకి డిస్క్ ప్రాబ్లమ్స్ ఉండడము, స్పాండిలో ఆర్థరైటిస్ అంటారు, అదొకటి. ఇంకా స్పాండిలోలిస్థెసిస్, డిస్క్ ప్రాబ్లమ్స్, క్యాన్సర్, మనకి ప్రోస్టేట్ క్యాన్సర్ ఒకటి, రొమ్ము క్యాన్సర్ ఒకటి, లేదా మల్టిపుల్ మైలోమా. మోస్ట్లీ వీటి నుంచి మనకి ఈ క్యాన్సర్ కణాలు వెళ్ళి డైరెక్ట్గా వెన్నెముక మీద అటాక్ చేయడం వల్ల వెన్నెముక నొప్పి రావచ్చు, లేదా క్యాన్సర్ వెన్నెముకకే క్యాన్సర్ రావచ్చు, లేదా వెన్నెముకలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉండి ఉండొచ్చు. పాట్స్ పెయిన్ అంట అంటారు, అంటే టీబీ కానీ లేదా ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, ఆస్టియోమైలైటిస్ అంటారు. దాని వెన్నెముక ఒక లేకపోతే దాని చుట్టుపక్కల మజిల్స్లో, అంటే దాని చుట్టుపక్కల ఉన్న మనకి మాంసంలో కూడా అంతే, మజిల్స్లో కూడా ఏదైనా ఇన్ఫెక్షన్ అయ్యి యాబ్సెస్ లాంటిది ఏదైనా అయితే దానివల్ల పెయిన్ రావచ్చు. కొన్నిసార్లు ఏమవుతుందంటే నర నరము ఒక లోపల మనకి ఒక బాడీ ఆర్గాన్కి సప్లై చేసింది సేమ్ నరమే అలా పైకి కూడా సప్లై చేయడం వల్ల అక్కడ ఆ ఆర్గాన్లో ఏమైనా నొప్పి ఉంటే కూడా కొన్నిసార్లు మనకి నడుము నొప్పి రావచ్చు. కిడ్నీలు పక్కనే ఉంటాయి, కొన్నిసార్లు కిడ్నీ నొప్పి కూడా మనకి నడుము నొప్పిలాగా అనిపించవచ్చు.
ఈ దీంతో పాటు ఈ ఈ మెకానికల్ పెయిన్స్ ఉన్న వాళ్ళు కానీ, ఇన్ఫ్లమేటరీ పెయిన్స్ ఉన్న వాళ్ళలో కానీ డేంజర్ సైన్స్ ఏ ఏంటేంటి అంటే, ఈ యాభై ఏళ్ళు పైబడ్డ వాళ్ళు, ఒకవేళ మనకి నొప్పి నడుము నొప్పితో పాటు కాళ్ళ రెండు కాళ్ళలో తిమ్ముర్లు రావడం, కాళ్ళు చచ్చిపడిపోవడం, యూరిన్ కానీ లెట్రిన్ కానీ మన కంట్రోల్లో ఉండకుండా ఉండడం, అయితే ఆగిపోవడం, లేదు అంటే కొంచెం కొంచెంగా మన కంట్రోల్ లేకుండా వెళ్ళడం కానీ, చాలా కాలం దీర్ఘకాలంగా ఎవరికైనా సరే స్టెరాయిడ్స్ వాడుతున్న వాళ్ళు కానీ, ఆల్రెడీ క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళు కానీ, లేదా ఇన్ఫ్లమేటరీ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు మాత్రం డేంజర్ సైన్స్ ఇవి. వీళ్ళందరూ డైరెక్ట్ ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించి వాళ్ళు అడ్వైస్ చేసిన ఇన్వెస్టిగేషన్స్ చేయించుకొని, మనకి బ్యాక్ పెయిన్కి maximum ninety percent lower back పెయిన్కి ఏ కారణం లేదు, కానీ పది శాతం మందిలో మాత్రం ఈ డేంజర్ సైన్స్ ఉన్న వాళ్ళు కానీ ఈ ఏమన్నా నేను పైన చెప్పిన కారణాలు ఏమైనా ఉండొచ్చు. ఒకవేళ కారణం కానీ మనం ఐడెంటిఫై చేసుకుంటే దాన్ని ట్రీట్ చేసుకున్నట్లయితే మనకి బ్యాక్ పెయిన్ తగ్గిపోతుంది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు చాలా అంటే పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడకూడదు. పెయిన్ కిల్లర్స్ వాడ వాడే ముందు కానీ, ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే ముందు కానీ డాక్టర్ని సంప్రదించి తీసుకోవడం బెటర్. ముఖ్యంగా ఫిజియోథెరపీ కానీ, ఫిజికల్ ఎక్సర్సైజెస్ యాక్టివిటీ కానీ వాళ్ళు అడ్వైస్ చేస్తారు. ఇంపార్టెంట్ ఏంటి అంటే స్పైన్లో మెయిన్గా పోస్చరు పోస్చర్ చాలా ఇంపార్టెంట్. కూర్చునేటప్పుడు కానీ, పడుకునేటప్పుడు కానీ, డ్రైవ్ చేస్తున్నప్పుడు కానీ ప్రాపర్ పోస్చరింగ్ ఉండడం, ఫిజికల్ యాక్టివిటీ ఉండడం, కింద కూర్చోకపోవడం, ఇలాంటివన్నీ చేయాలి. సో ఫిజియోథెరపీ చేయించుకోవడం, బెల్ట్ పెట్టుకు వాడటం, ఫి ఎక్సర్సైజులు ఇవన్నీ ఫస్ట్ ఫిజియోథెరపిస్ట్ నేర్పించిన తర్వాత మనం మన ఇంట్లో ఎక్సర్సైజెస్ కంటిన్యూ చేసుకోవాలి. సో ఇవన్నీ చేస్ చేసుకోవడం, మెకానికల్ అయితే ఈ కారణాల వల్ల ఉంటే ఆ కారణాలు ట్రీట్ చేసుకోవడం, ఇన్ఫ్లమేటరీ అయితే ఇమీడియట్గా ఫిజిషియన్ని కానీ రుమటాలజిస్ట్ని కానీ సంప్రదించడం. Take care.